అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే నేడు ఈ జిల్లాల్లో స్కూళ్లకు సెలవులంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏ ఏ జిల్లాల్లో స్కూళ్లకు సెలవులు ఇచ్చారు ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక భారీ వర్షాలు ఏపీని అతలాకుతలం చేశాయి. వరద దెబ్బకు భారీగా ఆస్తి నష్టం వాటిల్లింది. చాలామంది ప్రాణాలు కూడా కోల్పోయారు. ఈ క్రమంలోనే విద్యార్థుల సేఫ్టీని పరిగణనలోకి తీసుకొని పాఠశాలలకు సెలవు ప్రకటించింది అక్కడి ప్రభుత్వం. అయితే ఈ సెలవు కొన్ని ప్రాంతాల్లో మాత్రమే వర్తిస్తుంది. భారీ వర్షాలు, వరదల నేపథ్యంలో అల్లూరి సీతారామరాజు జిల్లాల్లోనే పాఠశాలలకు నేడు కూడా సెలవు ప్రకటించారు. సోమవారం అర్ధరాత్రి భారీ వర్షం కురిసింది. దీంతో జిల్లా వ్యాప్తంగా నేడు పాఠశాలలకు సెలవు ప్రకటించారు కలెక్టర్. ఈ మేరకు ఉత్తర్వులు కూడా జారీ చేశారు. అందువల్ల విద్యార్థులు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలని అధికారులు తెలిపారు. ఇక అటు ఏలూరు జిల్లాలోనే భీమడోలు, పెదపాడు, మండవల్లి, కైకలూరు, మద్దినేపల్లి, కలిదిండి, ఏలూరు మండలాల్లోని పలు స్కూళ్లకు అధికారులు సెలవులు ఇచ్చారు. మిగతా పాఠశాలలు మామూలుగానే పనిచేస్తాయి. విద్యార్థులు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇక ఈరోజు కోస్తాలో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ విషయాన్ని గమనించి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. ఇక వర్షాలు పడుతున్న నేపథ్యంలో అవసరం ఉంటేనే బయటకు రావాలని తెలిపింది.